Samruddi Vakyam.
ప్రియులారా, ప్రస్తుతంలో నేను రెండు సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము 8 గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము 10:30 గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి.
రండి, పాల్గొనండి, దైవాశీస్సులు పొందండి. 20వ New Life Pastors Conference October 21 నుండి 24, 2025. స్థలం Masilamani conference centre, Tejaswi Nagar, Attapur, Hyderabad. అంశము శక్తివంతమైన ప్రార్థనలకు షరతులు. ముఖ్య ప్రసంగికులు reverend doctor AB Joseph Kishore గారు మరియు ఇతర దైవ సేవకులు. ప్రవేశం పరిమితం. వెంటనే
9848866454
కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకోండి.
Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులారా. ప్రస్తుతంలో మనము పౌలు తీతుకు రాసిన పత్రికను ధ్యానిస్తూ ఉన్నాం. ఇప్పుడు 2వ అధ్యాయం 13వ వచనంలో మొదటి కొన్ని మాటలు ముందుగా ధ్యానము చేద్దాం. చదువుతున్నాను. అనగా మహాదేవుడును మన రక్షకుడైన Jesus Christ మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు. ఇక్కడ యేసు ప్రభువును మహాదేవుడు అని వాక్యము సంబోధిస్తూ ఉన్నది. యేసు ప్రభువు ముమ్మాటికి దేవుడే, త్రిత్వములో రెండో వ్యక్తి. ఈ రోజుల్లో ఆయన దేవుడు కాదు, అది కాదు, ఇది కాదు, ఓ రకరకాలుగా వాదిస్తారు. నో, జీసస్ is God. యెహోవా దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, మహాదేవుడు. మామూలు దేవుడు కాదు, మహాదేవుడు. ఈ వచనాన్ని బట్టి చూస్తే Jesus Christ మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ. ఏంటండి ఈ మహిమ యొక్క ప్రత్యక్షత? దీన్ని ర్యాప్చర్ అంటాం, తెలుగులో రహస్య రాకడ అంటాం ప్రియులరా. ఈ రోజుల్లో చాలామంది సేవకులకు రహస్య రాకడకు రెండవ రాకడకు తేడా తెలియటం లేదు. ఎలా బోధిస్తారంటే, ఇప్పుడు ప్రస్తుతములోనే ఏ క్షణమన్నా రెండవ రాకడ రావచ్చు అని బోధిస్తారు. అది వాక్యానుసారం కాదు.
రహస్య రాకడకు రెండవ రాకడకు తేడా ఉన్నది. దాన్ని మీకు నేను వివరిస్తాను, జాగ్రత్తగా వినాలని కోరుతూ ఉన్నాను. ముందుగా ఏమిటి ఈ ర్యాప్చర్, ఈ రహస్య రాకడ? దీన్ని పౌలు మొదటి తెస్సలోనిక 4వ అధ్యాయం 13 నుండి 18 వచనాల్లో అద్భుతముగా వర్ణించాడు ప్రియులారా. ఆ పాఠ్యభాగములో 16, 17 వచనాలు చదువుతున్నాను, దయచేసి జాగ్రత్తగా వినండి. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ పిమ్మట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. ఈ వచనాన్ని బట్టి చూస్తే మనం యేసు ప్రభువును ఎక్కడ ఎదుర్కొంటున్నాము? ఆకాశ మండలము అంటే మధ్యాకాశములో అన్నమాట. మేఘముల మీద కొనిపోబడుదుము. ఇక్కడ ఫస్ట్ గమనించవలసింది ఏంటంటే, రహస్య రాకడలో యేసు ప్రభు మధ్యాకాశంలోనే ప్రత్యక్షమవుతారు, కానీ భూమి మీద కాలు పెట్టరు. రక్షణ పొందిన వారి కొరకు మధ్యాకాశములో ప్రత్యక్షము అగుట మాత్రమే. ఎలాగవుద్దట? యేసు ప్రభు తన మహిమతో వస్తారు, ప్రధాన దూతలతో వస్తారు, ఆర్భాటముతో వస్తారు, శబ్దముతో వస్తారు. అప్పుడేమైపోద్దట? అంతవరకు రక్షణ పొంది మరణించిన వారు, వారి ఆత్మలు ఎక్కడున్నాయి? ప్రభు చేతిలో ఉన్నాయి. వారి శరీరాలు ఎక్కడున్నాయి? భూమిలో పాతి పెట్టబడ్డాయి. అప్పుడేమైపోద్ది? యేసు ప్రభు ఆ ఆత్మను తీసుకొస్తారు, భూమిలో పాతి పెట్టబడిన శరీరాలతో ఏకము చేస్తారు, మరణము నుండి లేపుతారు. లేపబడినప్పుడు వినండి ప్రియులరా, అవి పునరుద్ధాన శరీరాలుగా లేపబడతాయి. ఆ పునరుద్ధాన శరీరాలతో రక్షణ పొందిన వారందరూ మార్పు పొంది మధ్యాకాశములో ఉన్న యేసు ప్రభు దగ్గరికి కొనిపోబడుదురు. అక్కడ ఇంకో సంఘటన జరుగుతుంది. ప్రభు మధ్యాకాశములో ప్రత్యక్షమయ్యే సమయానికి మరణము లేకుండా ఎవరైనా సజీవంగా ఉన్నారనుకోండి, రక్షణ పొందినవారు ఏమైపోద్ది? ఉన్నది ఉన్నట్టుండి వారు పునరుద్ధాన శరీరాలు ధరిస్తారు. వారు కూడా మధ్యాకాశములో యేసు ప్రభువును కలుసుకొనుటకు ఎత్తబడతారు. ఆ తర్వాత పౌలు అంటున్న అమూల్యమైన మాటలు వినండి ప్రియులారా. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఒక్కసారి ఎత్తబడిన తర్వాత ఇంకా సదాకాలము ప్రభువుతో ఉందుము. ప్రభువుతో ఎలాగ ఉందుమో బైబిల్లో ఇంకా చాలా వివరాలు ఉన్నాయి. అవి కూడా వీలైతే ఈ సందేశంలో కొన్ని మీకు నేను చెప్తాను. ఇక్కడ ఏమంటున్నాం అనమాట మనము, రహస్య రాకడ, the rapture of the church. కొంతమంది బోధిస్తారు ర్యాప్చర్ లేదండి, ఓన్లీ సెకండ్ కమింగ్ అంటారు. లేదండి, ర్యాప్చరే లేదంటే ఈ మొదటి కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 13 నుండి 18 వచనాలు మనం ఎలాగ అర్థం చేసుకోగలం? అక్కడ గ్రీకులో కొనిపోబడుదుము అంటే ర్యాప్చర్, ఎత్తబడుదుము, కరెక్ట్గా ఉంటుంది, నమ్మవలసిందే. ఎందుకనంటే ఈ మొదటి కొరింథీ 4లోనేమో రహస్య రాకడుంది, తర్వాత చూపిస్తాను. ప్రకటనలో ఏమో రెండవ రాకడుంది. రెండు తేడా అనమాట, రెండు ఒకటి కాదు. సరే, ఇప్పటిదాకా మనం ఒకటే ఆలోచన చేస్తున్నాం, రహస్య రాకడలో మనందరము ఎత్తబడుట. ఆ పునరుత్థాన శరీరాలు కలిగి ప్రభువు చెంతకు మనం ఎత్తబడతాం. మరి ఎలాంటి పునరుత్థాన శరీరాలతో ఎత్తబడతాం? పౌలు అద్భుతంగా రాశాడండి. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 42, 44 వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. మృతుల పునరుత్థానము అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. పునరుత్థాన శరీరాలు ఎలాగుంటాయో రెండు వచనాల్లో అద్భుతంగా వర్ణించేశాడు. అక్కడ పునరుత్థాన శరీరాల్లో ఒక 4 అద్భుతమైన లక్షణాలు. ఇక్కడ ఇంకోటి మనం గమనించవలసింది ఏంటంటే, అక్కడ పునరుత్థాన శరీరము అంటున్నాడు, అంటే ఇదే శరీరం అన్నమాట. ఇప్పుడు మనం ఏ శరీరముతో ఉన్నామో అదే శరీరం, ఏ ముక్కట్లు ఉన్నాయో అవే ముక్కట్లు. కానీ ఇది పునరుత్థాన శరీరం, ఇది మహిమగల శరీరం. యేసు ప్రభువే కదా మంచి నిదర్శనం మనకి. మామూలుగా ఈ లోకంలో ఆయన జీవించారు, ఒకలాగా ఉన్నారు. ఎప్పుడైతే పునరుత్థానంలో ఆయన తిరిగి లేచారో ఆయన మహిమ శరీరముతో, పునరుత్థాన శరీరముతో బయలుపరుచుకున్నారు. సేమ్ శరీరం, కానీ ఇది పునరుత్థాన శరీరము, మహిమ శరీరం. మరి పునరుత్థాన శరీరములో 4 అద్భుతమైన లక్షణాలు అంటున్నాడు చూడండి. నంబర్ 1, క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. ఇంగ్లీష్లో the corruptible becomes incorruptible అని ఉంటుంది. ఎప్పుడైతే ఆదామవ్వల ద్వారా ఈ లోకములో మనం పాపముతో పుట్టాము, ఆ పాపం ఏం చేస్తుంది? దినదినము మనకు క్షయాన్ని కలిగిస్తున్నది, అంటే పాడు చేస్తుంది, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా. కానీ ఎప్పుడైతే పునరుత్థానంలో లేపబడతామో, ఈ పునరుత్థాన శరీరాల్లో, ఈ మహిమ శరీరాల్లో క్షయమైనదే ఉండదు. ముందుగా శారీరకంగా శరీరాలు ఎలాగుంటాయండి? 100% పర్ఫెక్ట్ ఆరోగ్యంతో ఉంటాయి. ఏ అవయవములో అనారోగ్యం ఉండదు, క్షయం ఉండదు, ఏ అసంపూర్ణత ఉండదు, ఏ జబ్బు ఉండదు. 100% పర్ఫెక్ట్ అయిపోతుంది ఫిజికల్ బాడీ. రెండో మార్పు, మనస్సు కూడా 100% పర్ఫెక్ట్ అయిపోతుంది. ఈ లోకములో మనుషులు ఎలాగుంటాయండి? ప్రభులో ఉన్నా కూడా లోకంలో ఉన్న కాలుష్యం అలాగ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. తప్పుడు ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. కానీ ఆ మహా పునరుత్థానములో ఈ మనసు కూడా కంప్లీట్ క్లీన్ అయిపోద్ది అనమాట, ప్యూర్ అయిపోతుంది. ఆ మనసు ఎప్పుడూ కూడా ప్రభువు గురించి ఆలోచన చేస్తుంది, పరలోకాన్ని గురించి ఆలోచన చేస్తుంది. మానసికంగా కూడా అది అక్షయమైనదిగా ఉండును. మూడో తర్వాత మీకు నేను చూపిస్తాను ఆధ్యాత్మికంగా కూడా. ఏం చెప్తున్నాం ప్రియులారా? ఈ పునరుద్ధాన శరీరములో ప్రభు లేపినప్పుడు, అయితే ఇది ఎప్పుడు అవుద్ది అంటారు? ఇప్పుడు నేను బోధిస్తూ ఉండి అయిపోవచ్చు, రానున్న గంటలో అయిపోవచ్చు, రాత్రి కావచ్చు, రేపు మార్నింగ్ కావచ్చు, ఏ క్షణమన్నా అవ్వచ్చు రహస్య రాకడా. కానీ రెండవ రాకడకు ఒక నిర్దిష్టమైన సమయము బైబిల్లో ఉన్నది. అది తెలుసుకుంటే అది అప్పుడే అవుతుంది, దానికి ముందు అవుతుంది, దాని తర్వాత అవుతుంది. రహస్య రాకడ ఎప్పుడన్నా అవ్వచ్చు. సో ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, ఇంకెవరైనా సరే సంఘాల్లో Yesu Christ ను రక్షకునిగా ప్రభువుగా అంగీకరించకుండా, మారు మనసు పొందకుండా, బాప్తిసం తీసుకోకుండా ఉంటే వెంటనే తీసుకోండి. ఏ టైంలో ప్రభు రహస్య రాకడ వస్తుందో మనకి తెలియదు. తక్కువని ఎత్తబడతాం అన్నమాట. రక్షణ లేని వారు విడిచిపెట్టబడతారు, రక్షణ ఉన్నవారు పునరుద్ధాన శరీరంతో లేపబడతారు. సరే, ముందుకెళ్దాం. అక్కడ రెండవది పౌలు అంటాడు చూడండి, ఘనహీనమైనది ఘనమైనదిగా మారును. థియోలాజికల్గా మనం చూస్తే ఆదామవ్వలను దేవుడు చేసినప్పుడు దేవుడు ఆదామవ్వలను తన స్వారూప్యములో చేశాడు. స్వారూప్యం అని అంటే దేవునికి ముక్కట్లు లేవు, ఎందుకంటే దేవుడు ఆత్మ కనుక. స్వారూప్యం అంటే the character of God, దేవుని యొక్క సౌశీల్యం, దేవుని యొక్క స్వభావం. దాంతో పుట్టాం. పాపములో కాలుష్యం అయిపోయింది. కానీ ఆ మహా పునరుద్ధానంలో లేచినప్పుడు వినండి ప్రియులారా, ఆ పునరుద్ధాన శరీరాలు మనం కలిగి ఉన్నప్పుడు వినండి, మనమంట 100కి 100 పాళ్ళు మరల దేవుని స్వారూప్యములో 100కి 100 పాళ్ళు లేపబడతాం. 100% character of God. మరి ఆ క్యారెక్టర్ యేసు ప్రభువులో ప్రత్యక్షమైంది కనుక ఆ మహాపునరుత్థానంలో మనము 100కి 100 పాళ్ళు యేసు ప్రభు క్యారెక్టర్తో లేపబడతాం. మళ్ళా దాన్ని పాడు చేసేవారు ఎవరు? అందుకే అంటాము ఇమ్మోర్టాలిటీ అంటే అమరత్వం. ఒకసారి వచ్చేసిందంటే మళ్ళీ పోదు. పరలోకంలో నిత్యం మనం అమరత్వంలోనే ఉంటుంది. ఎలాంటి అమరత్వం? యేసు ప్రభు యొక్క క్యారెక్టర్తో పరలోకములో మనం జీవిస్తామన్నమాట. ఇది ఎంత మంచి మాట వినండి ప్రియులారా. పరలోకం ఎలాగుంటుందండి? మనందరం ఇలాగే ఉంటాం, కానీ మహిమ శరీరాలు, క్షయమేమి ఉండదు. Yesu Kristu పోలికతో జీవిస్తాము. అక్కడ బ్యూటీ ఏంటో తెలుసా? పరలోకములో మనము యేసు ప్రభువు లాంటి క్యారెక్టర్తో జీవించినప్పుడు ఆ క్యారెక్టర్ను ఒకరి పట్ల ఒకరు ప్రదర్శించుకున్నప్పుడు, యేసు ప్రభువులో ఉన్న గుణగణాలు ఒకరి మీద ఒకరు ప్రదర్శించుకున్నప్పుడు అదే పరలోకం. ఆయన లాంటి ప్రేమ, ఆయన లాంటి ప్రేమతో ఒకరిని ఒకరు ప్రేమించుకుంటే, ఆ అగాపే ప్రేమతో ప్రేమించుకుంటే పరలోకములో అదే పరలోకం. అందుకే పౌలు అంటాడు, ప్రేమ శాశ్వత కాలము జీవించును. పరలోకంలో ఉండేదంతా ప్రేమ. చూస్తున్నారా? It's the character of Jesus. మూడోది అంటాడు చూడండి పౌలు, బలహీనమైనది బలమైనదిగా మారును. ఇక్కడ బలహీనమైనది అంటే పాపముతో నిండిన శరీరం. అందుకే రోమాలో పౌలు అంటాడు, మనం ఇంకా బలహీనమై ఉండగా, ఇంకా పాపములో ఉండగా క్రీస్తు మన కొరకు మరణించాడు. బైబిల్లో బలహీనత అని మనం ఈ సందర్భంలో చదువుకున్నప్పుడు అది పాపం. రక్షణ జీవితంలో పరిశుద్ధంగానే బ్రతుకుతున్నాం, కానీ ఇంకా మనలో ప్రాచీన స్వభావం ఉంటుంది కనుక అక్కడక్కడ చిన్న పొరపాట్లు జరగచ్చు, జరుగుతున్నాయి కూడా. కానీ మహా పునరుత్థానంలో లేచినప్పుడు వినండి ప్రియులరా, అది బలమైన శరీరముగా లేపబడును. అంటే 100కి 100 పాళ్ళు పరిశుద్ధమైన శరీరముగా లేపబడును. 100కి 100 పాళ్ళు నీతి శరీరాలుగా లేపబడును. ఎంత అద్భుతమైన మాట అండి. పరలోకం ఎలా జీవిస్తామండి? ఏ నీతితో అయితే మనం లేపబడుతున్నామో పరలోకములో ఆ నీతితోనే జీవిస్తాం. ఎవరికి ఎవరు అన్యాయం చేసుకోరు, ఎవరెవరిని మోసం చేయరు, ఎవరెవరిని బాధ పెట్టరు, ఎవరెవరిని కొల్లగొట్టరు.
ఆ నీతితో జీవిస్తాము, ఆ న్యాయంతో జీవిస్తాము. అందుకే పేతురు అంటాడు, పరలోకం అన్నది నీతితో కూడిన పరలోకం అంటాడు పౌలు. చూస్తున్నారా? ఇదేదో ఆ పరలోకం అంటే ఏదో అలా తేలిపోతుంటాము, ఎక్కడున్నాము ఏంది, నో, అది పరలోకంగా ఉంటుంది. మనం శరీరాలతో ఉంటాము, ఒకరినొకరు ప్రేమించుకుంటాము, ఒకరి పట్ల ఒకరు పరిశుద్ధంగా బ్రతుకుతాము, నీతిగా బ్రతుకుతాము, ఎవరికేం అన్యాయం చేయము. వినండి, ఎక్కడైతే నీతి ఉంటుందో అక్కడ 100% జీవం ఉంటుంది. బైబిల్ అంటే నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. ఎస్, ఈ భూలోకంలో నీతిగా బ్రతకడం ద్వారా ఎంతో జీవం వచ్చింది మనకి, సుఖంగా ఉన్నాం. కానీ ఆ పరలోకంలో 100కి 100 పాళ్ళు ఆ నీతి వచ్చినప్పుడు, ఆ నీతితో పరలోకంలో జీవించినప్పుడు, చివరికి యేసు ప్రభువు కూడా పరలోకాన్ని తన నీతితో పరిపాలించినప్పుడు అదే పరలోకం, అదే వండర్ఫుల్ లైఫ్ అన్నమాట. ఆ నీతే సమృద్ధి జీవాన్ని 100కి 100 పాళ్ళు మనకు పరలోకంలో అనుగ్రహించును. నాలుగవ మార్పు అంటాడండి పౌలు, ప్రకృతి సంబంధమైనది ఆత్మ సంబంధమైనదిగా లేపబడును. అంటే మనము ఆ పునరుద్ధాన శరీరాలతో లేపబడినప్పుడు 100కి 100 పాళ్ళు ఆధ్యాత్మిక శరీరాలతో లేపబడతాం. 100% స్పిరిచువల్ బాడీస్. బా ఏమైపోయిందండి ఈ లోకములో మనము ఆధ్యాత్మికంగా ఉన్నాము, కానీ కొంతమందికు మరి శరీర కార్యాలు ఇవన్నీ వస్తున్నాయి, ప్రభువుకు దూరం అయిపోతున్నాం, ప్రార్థనా జీవితం ఎలా ఉండాలో లేదు. సో ఎప్పుడైతే ఆ మహా పునరుద్ధానం లేపబడతామో 100కి 100 పాళ్ళు మనము ఆధ్యాత్మికమైపోతాము కనుక ఇంకా సదాకాలము యేసు ప్రభువునకు అంకితమై ఉంటాం. ఆ పరలోకములో ఆయనే మన ధ్యాస, ఆయనే మన మనసు, ఆయనే మన ఆరాధన, ఆయనే మన సేవ, ఆయనే మనకు సమస్తం. 100% స్పిరిచువల్. మరి ఈ ఆధ్యాత్మికాన్ని పాడు చేసేది ఇంకా పరలోకం లేదు, ఉండదండి. సో ఈ నాలుగు మాటలు మీరు గమనించండి. మహాపునరుద్ధానంలో ఎలా లేపబడతాము? అక్షయమైన శరీరాలుగా. నంబర్ 2 ఘనమైన శరీరాలుగా. నంబర్ 3 బలమైన శరీరాలుగా. నంబర్ 4 ఆధ్యాత్మిక శరీరాలుగా. ఇంతవరకు మనం చూసింది ఏంటి? రహస్య రాకడ, ర్యాప్చర్. ఏ టైంలో నవ్వచ్చు. ఎప్పుడైతే సంఘము ఎత్తబడుతుందో కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఫస్ట్ వచ్చేది ఏంటంటే ఈ భూమి మీద 7 ఏళ్ల శ్రమల కాలం వస్తుంది.
ఆ 7 ఏళ్ల శ్రమల కాలము ముగింపులో వినండి, ప్రపంచమంతా కూడా మహా హర్మగెద్దోను యుద్ధం వస్తుంది. బహుశా అది మూడవ ప్రపంచ యుద్ధం. హర్మగెద్దోను యుద్ధములో మనం ఉండము, మూడవ ప్రపంచ యుద్ధములో మనం ఉండము. ఎందుకు? దానికన్నా ముందు 7 సంవత్సరాలకు ముందే ఎత్తబడతాం కనుక. రక్షణ లేని వారే శ్రమల కాలములో 7 ఏళ్ళు ప్రవేశిస్తారు. ఆ హర్మగెద్దోను యుద్ధం జరుగుతున్నప్పుడు వినండి, అప్పుడు యేసు ప్రభు భూమి మీదకి వస్తారు, అడుగు పెడతారు. వినండి వాక్యం, ప్రకటన 19:11 వచనం. మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామం గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. 14వ వచనం, పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రం ఎక్కి ఆయనను వెంబడించుచుండేరి. ఇది కరెక్ట్గా కాల గమనములో ఎప్పుడు జరుగుద్దో రాయబడి. రహస్య రాకడ వేరు ఎప్పుడవుద్దో అవ్వచ్చు, రెండవ రాకడ వేరు. రహస్య రాకడకు రెండవ రాకడకు తేడా ఉంది. రహస్య రాకడ మొదటి తెస్సలోనిక 4వ అధ్యాయంలో ఉంది, రెండవ రాకడ ప్రకటన 19వ అధ్యాయంలో ఉంది. మరి యేసు ప్రభు తెల్లని గుర్రం మీద మహాసైన్యముతో వచ్చేస్తారండి. వచ్చి హర్మగెద్దోను యుద్ధములో పాల్గొంటారు. చివరికి ఆ యుద్ధము సైతానుకు యేసు ప్రభువుకు మధ్య జరుగుతుంది. అప్పుడు యేసు ప్రభు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు గనుక సైతాన్ని ఓడించేస్తారు. సైతాన్ని ఓడించి వినండి, 1000 ఏళ్ళు బంధిస్తారు. 1000 ఏళ్ళు బంధిస్తారు. ఆ తర్వాత ఏమవుద్దంటే ఆ 1000 ఏళ్ళు భూమి మీద యేసు ప్రభు తన రాజ్యాన్ని స్థాపిస్తారు. దీన్ని millennial rule of Christ on earth అంటాం. 1000 ఏళ్ళు భూమి మీదే యేసు ప్రభు పరిపాలన చేయుట. ఎవరితో చేస్తారు? మనందరిని తీసుకొచ్చి అక్కడ పెడతారు. అక్కడ మనం జీవిస్తాము, ప్రభువుతో భూమినే ఏళ్తాము. ఆ తర్వాత ఏమవుతుంది? మహాధవళ సింహాసనము తీర్పు వస్తుంది. అందులో తీర్పు జరుగుద్ది. ఎవరికి? సైతానికి, రక్షణ లేని వారికి. ఆ తీర్పులో ఒకే ఒక నియమాన్ని బట్టి తీర్పు జరుగుతుంది. అదేంటి? యేసు ప్రభువు ద్వారా సర్వలోకానికి రక్షణ బయలుపరచబడ్డది. మీరు అంగీకరించలేదు, అంగీకరించకుండా మరణించారు కనుక 1000 ఏళ్ల శ్రమల కాలంలోకి వెళ్ళారు. ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ వచ్చేస్తుంది మీకు, అది నరకం వచ్చేస్తుంది. అక్కడ మహాధవళ సింహాసనపు తీర్పు అయిన తర్వాత వినండి ప్రియులరా, ఆ తీర్పును బట్టి సైతాన్ను, రక్షణ లేని అందరినీ కూడా నరకంలో పడేస్తారు. ఆ తర్వాత నూతన భూమి నూతన ఆకాశము పరలోకమును దిగి వచ్చుట నేను చూచి తిని. భూమి మొత్తం కాలిపోద్ది, ఇంకా భూమి నాశనం అయిపోద్ది. అప్పుడు కొత్త ఆకాశం కొత్త భూమి అంటే పరలోకము దిగి వస్తుంది. మనందరం కూడా పరలోకానికి వెళ్తాం 1000 ఏళ్ళు అయిపోయిన తర్వాత. ఇంకా ఆ పరలోకంలో సదా యేసు ప్రభువుతో మనము మన ప్రియులతో జీవిస్తాము. అది అమరత్వం. ఇప్పుడు తీతు 2వ అధ్యాయము 13వ వచనములో మిగిలిన మాటలు వినండి ప్రియులరా. ఈ లోకములో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకు చుండవలెనని మనకు బోధించుచున్నది. అక్కడ మూడు మాటలు. ఇది ఏ క్షణమైనా రహస్య రాకడ వచ్చును గనుక అందులోనికి మనం ప్రవేశించాలంటే మనకు మూడు లక్షణాలు ఇక్కడ పౌలు తెలియచేస్తున్నాడు. ఒకటి స్వస్థ బుద్ధితోను. గ్రీకులో సాఫ్రోనియా అన్న మాట వాడారు. సాఫ్రోనియా అంటే ఎలాంటి మత్తు లేకుండా, ఈ లోక సంబంధమైన ఏ మత్తు లేకుండా ఉండవలసింది రక్షణ అన్న మత్తు, వాక్యము అన్న మత్తు, గుడి అన్న మత్తు, ఆరాధన అన్న మత్తు, అంతేకాకుండా దేవుని సేవ అన్న మత్తు. రెండో మాట వాడారు నీతితోనూ. డికాయోస్ అన్న మాట ఉంది గ్రీక్లో. డికాయోస్ అంటే ప్రియులరా పరిశుద్ధంగా బ్రతకడం, ప్రతి పాపానికి దూరంగా ఉండడం, ప్రతి పాపాన్ని విసర్జించడం, పరిశుద్ధంగా బ్రతకడం. మూడో మాట ఉంది భక్తితోనూ. భయభక్తి అని అంటే మంచి మాట ఉంది గ్రీకులో, డివోషన్ టు క్రైస్ట్, Yesu Kristuనకు అంకితమగుట. మంచి మాట అండి. రక్షణ అంటే సదాకాలము యేసు ప్రభునకు అంకితమగుట. ఎత్తబడే సంఘములో ఉండాలి అని అంటే రక్షణ పొందిన వారు ఆయనకు అంకితమై ఉండాలి. ఇంకా దేనికి అంకితం కాకూడదు, ఓన్లీ జీసస్. ఎవరైతే యేసు ప్రభువునకు అంకితంగా జీవిస్తారో, వెంబడిస్తారో, సేవిస్తారో, ఆయన్ని ప్రేమిస్తారో ఎత్తబడే సంఘంలో ఉంటుంది. ప్రభువుతో సదాకాలం ఉంటాం. తల వంచని ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవా, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ, నీకే మహిమ ఘనత కలుగునుగాక. వాక్యం విన్న బిడ్డలను మీరు దీవించండి. అనారోగ్యముగా ఉన్న వారిని స్వస్థపరచండి. ఎవరైనా ఏ బాధలో, కష్టములో, ఇబ్బందుల్లో ఉన్న ఎడల విడిపించండి.
వారి హృదయాలున్న ప్రార్థనలకు అద్భుతమైన జవాబులు అనుగ్రహించి ఆశీర్వదించమని, బిడ్డలను, Samruddi Vakyam కార్యక్రమాలను, దాసునైన నన్ను, నీ సేవకులను, విశ్వాసులను, సంఘాలను, దేశాన్ని సైతం ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Jesus Christ పేరట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
రండి, పాల్గొనండి, దైవాశీస్సులు పొందండి. 20వ New Life Pastors Conference October 21 నుండి 24, 2025. స్థలం Masilamani conference centre, Tejaswi Nagar, Attapur, Hyderabad. అంశము శక్తివంతమైన ప్రార్థనలకు షరతులు. ముఖ్య ప్రసంగికులు reverend doctor AB Joseph Kishore గారు మరియు ఇతర దైవ సేవకులు. ప్రవేశం పరిమితం. వెంటనే
9848866454
కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకోండి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక యెహోవా దేవుని నామములో మీకు శుభములు ప్రియులరా. నేను ఇచ్చిన సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉండిందని నమ్ముతూ ఉన్నాను. ప్రస్తుతంలో నేను 5 భాషల్లో యేసు ప్రభు సువార్తను, దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, హిందీ, మలయాళం, తమిళ్. మన భారతదేశంలోనే లక్షల మంది వింటున్నారు. ఇంగ్లీష్లో నేను ఇచ్చే సందేశాలు 87 దేశాల్లో వింటున్నారు. అద్భుతమైన స్పందన వస్తుంది. ఈ చివరి దినాల్లో ఏ రకంగా యేసు ప్రభు సువార్త, దేవుని వాక్యం అందించే తరుణాన్ని ప్రభు మనకి ఇచ్చారు గనుక మనందరము కూడా బాధ్యత వహించి యేసు ప్రభు సువార్తను, దేవుని వాక్యాన్ని లక్షల మంది విశ్వాసులకు బోధిద్దాం. నాకు మీ సహాయము కావాలి. ఈ కార్యక్రమాల కొరకు మీరు ప్రార్థన చేయండి, నా కొరకు ప్రార్థన చేయండి. ముఖ్యంగా మీ అమూల్యమైన కానుకలతో ఈ కార్యక్రమాలను మీరు ఆదుకోవాలని కోరుతున్నాను. మీరు ఏ రకంగా పంపించగలరో చెప్తున్నాను. దయచేసి మీరు నోట్ చేసుకోండి, లేకపోతే సెల్ ఫోన్లో ఫోటో తీసుకోండి. మనీ ఆర్డర్ ద్వారా మీరు మీ కానుకలు పంపించవచ్చు. ఇక్కడ వచ్చే అడ్రస్ మీరు గమనించాలని నేను కోరుతూ ఉన్నాను. ఆన్లైన్లో కూడా మీరు పంపించవచ్చు. ఇక్కడ వస్తున్న ఆన్లైన్ బ్యాంక్ వివరాలు దయచేసి గమనించండి. అదొక మీరు ఫోటో తీసుకోండి. QR code ద్వారా కానీ సెల్ నంబర్ ద్వారా కానీ మీరు పంపించవచ్చు. సెల్ నంబర్ 9492034909. ఈ నంబర్కి కూడా మీరు దయచేసి మీ కానుకలు పంపించండి. క్రమంగా పంపించండి. ఎందుకంటే ప్రియులారా, చాలా డబ్బుతో కూడింది ఇది. కొన్ని లక్షలు ప్రతి నెల ఖర్చు పెడుతున్నాం. ఈ చివరి దినాల్లో యేసు ప్రభువును బోధించే మహాభాగ్యం ప్రభువు మీకు ఇచ్చారు కనుక నన్ను బలపరచండి. అలాగే ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలి అని అంటే ఏ నంబర్కి కాల్ చేసి ఏ రకంగా మీరు స్పాన్సర్ చేయగలరో కూడా తెలియచేయండి. 829-7320-777. ఈ పరిచర్యలో ప్రియులారా నాతో చేతులు కలపండి. ప్రభు కార్యాలు నెరవేరుద్దాం. యేసు ప్రభు అన్న గొప్ప మాట, నన్ను సేవించి నన్ను ఘనపరచు వారిని నా తండ్రి ఘనపరచు. ప్రభు సేవ మనము ఎంత బలపరుస్తామో పరమ తండ్రి మనల్ని మన కుటుంబాలని అంతవరకు ఆశీర్వదిస్తారు. మీ స్పందన కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. యేసు ప్రభు మిమ్మలను ఆశీర్వదించునుగాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్నవారిని, టీవీ పరిచర్యను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరిని ఇప్పుడు సదాకాలము ఆశీర్వదించునుగాక. ఆమేన్.